తూర్పుగోదావరి జిల్లాలో సోమవారం రాత్రి చోటు చేసుకున్న రోడ్డు ప్రమాద ఘటనపై మంత్రి కందుల దుర్గేష్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సమాచారం తెలిసిన వెంటనే అప్రమత్తమైన మంత్రి దుర్గేష్ హుటాహుటిన రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లారు. విగత జీవులై ఉన్న మృతదేహాలను పరిశీలించి బాధిత కుటుంబాలకు ప్రగాఢ సంతాపం తెలిపారు. తరచూ రోడ్డు ప్రమాద ఘటనలు గోదావరిలో మునిగి పలువురు మృతి చెందుతుండటం శోచనీయమని ఆవేదన వ్యక్తం చేశారు. రంగంపేట మండలం వడిసలేరు సమీపంలో రోడ్డు మలుపు కనిపించకపోవడంతో ప్రమాదం సంభవించిందన్నారు. ఘటనలో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు అక్కడికక్కడే చనిపోయారని, మరో ఇద్దరికి గాయాలయ్యాయని తెలిపారు. ఘటనలో చిన్నారులు చనిపోవడం మనసు కలిచివేసిందన్నారు. బాధిత కుటుంబాలను ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. స్థానిక సాయి ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఘటనా స్థలం నుండి వైద్య సిబ్బందికి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మృతదేహాలను పోస్టుమార్టం ప్రక్రియ త్వరితగతిన చేయాలని ఆదేశించారు. తరచూ రోడ్డు ప్రమాదాలు జరగకుండా యాక్షన్ ప్లాన్ తయారు చేయాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. భవిష్యత్తులో రోడ్డు ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకునేలా నిర్ణయాలు చేస్తామన్నారు. జనసేన సభ్యత్వం ఉన్న వారికి పార్టీ తరపున సాయం అందించేందుకు చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
తిరిగి వస్తున్నప్పుడు అక్కడ డైవర్షన్ ఉంది ఏడీబీ రోడ్డు దగ్గర. ఆ డైవర్షన్ వీళ్ళకి వీళ్ళ ముందు వెళుతున్నటువంటి ఒక లారీ దానికి వాళ్ళకి కనపడలేదు, ఆ డైవర్షన్ కనపడలేదు. అది సడన్గా టర్న్ తీసుకుంది. అతను వెంటనే డైరెక్ట్గా వెళ్ళి కొట్టేశాడు ఆ లారీ.
సార్, ఈ మధ్య రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి సార్.
రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. తర్వాత ఎక్కడ ఇప్పుడు గోదావరిలో పడి చనిపోయేవాళ్ళు, రోడ్డు ప్రమాదాలు, ఇవన్నీ చాలా నెంబర్ ఆఫ్ కేసెస్ మన జిల్లాలో జరుగుతున్నాయి. దీని మీద ఒక అందరం కలిసి కూర్చుని మన అఫీషియల్స్, ప్రజాప్రతినిధులు అందరం కలిసి కూర్చుని వీటి మీద ఏదో ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయకపోతే రోజు రోజుకి ఇవన్నీ పెరిగిపోతూ ఉన్నాయి. సరే, ఇందులో కొంతమందికి జనసేన మెంబర్షిప్ కూడా ఉందని అంటున్నారు. ఉంటే వాళ్ళకి వెంటనే వాళ్ళకి వచ్చే ఆర్థిక సహాయం కూడా తెప్పించే ఏర్పాట్లు చేయిస్తాం. ఏదైనప్పటికీ కూడా చాలా బాధాకరం. ట్విన్స్ ఇద్దరు పిల్లల్లో ఒక పాప ఏమో స్పాట్ డెడ్, ఒక పాపనేమో ఇక్కడ మన సాయి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది. మొత్తం సెవెన్ మెంబర్స్కి ఐదుగురు స్పాట్ డెడ్, ఇద్దరు సర్వైవ్ అయ్యారు. ఒకళ్ళకి పెద్ద ఇబ్బంది లేదు, కానీ ఒకళ్ళు మాత్రం హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు. ఏదైనప్పుడు కూడా చాలా విచారకరం. ఆ చిన్న పాపను చూస్తుంటే అసలు మనకి గుళ్ళు తరుక్కుపోతూ ఉంది. వాళ్ళు మనుషులు కూడా
ఆధార్ ఏంటి సార్ సమస్య? ఎందుకని అలా కాకినాడ వెళ్ళాల్సి వచ్చింది? అంటే మన జిల్లా వేరు కదా.
ఏదో నేమ్ ఏదో మార్చుకోవడానికి ఆ పిల్లలు ఇద్దరు ట్విన్స్ అట వాళ్ళు.
అవును సార్.
ట్విన్స్ సంబంధించింది ఎటుండో టెక్నికల్ ప్రాబ్లం ఉన్నట్టుంది, దానికి మార్చుకోవడానికి వెళ్ళారు వాళ్ళు. వెళ్ళి తిరిగి వస్తూ బావమరిది డ్రైవ్ చేస్తున్నాడు, బావమరిది భార్య సర్వైవ్ అయినాడు, బావమరిది బావగారు బావగారు బావ వాళ్ళందరూ స్పాట్లో చనిపోయారు. ఐదుగురు చనిపోయారు స్పాట్.
ఫ్యామిలీలో
ఒకే ఫ్యామిలీలో ఫైవ్ మెంబర్స్.
చాలా బాధాకరమైన విషయం.
ప్రభుత్వ పరంగా
ప్రభుత్వ పరంగా కూడా మాట్లాడతాను, పైకి పోయి మాట్లాడతాను. అక్కడ ఇప్పుడు డా- మన సాయి హాస్పిటల్ డాక్టర్ గారితో కూడా మాట్లాడాను, అక్కడ ట్రీట్మెంట్ ఉంది యాడ్ చేయమని.
వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే
పర్వాలేదు, కొంచెం చూస్తున్నారు. ఇంకా మనం వెంటనే చెప్పలేరు వాళ్ళు కూడా, అది కూడా చూస్తారు. తర్వాత ఆ, ఏదైతే పొద్దున్న పోస్ట్ మార్టం అవి కూడా క్విక్గా చేయమని కూడా చెప్పాము అందరికి. డాక్టర్ గారు పోలీసు కూడా చెప్పాము, పోలీసులు తొందరగా చేస్తా అన్నారు. రిక్వెస్ట్ చేయాలి, వాళ్ళు రిక్వెస్ట్ చేసిన తర్వాత ఏదైనా వెరీ సాడ్ థింగ్, మనసు కకావికలం అయిపోయేటువంటి పరిస్థితి. పాపం వాళ్ళని చూస్తుంటే ఆ ఏడుపులు అవి చూస్తుంటే ఒకే కుటుంబానికి చెందిన వారు ఒకేసారి.
ఇలా రోడ్డు ప్రమాదం ఇలా జరిగింది ఏంటంటే ప్రభుత్వానికి నివేదిక ఏమన్నా?
దాని గురించి అదే అంటున్నాను. దీని మీద ఏంటంటే ఒక కన్వర్జెన్స్ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసుకోవాలండి. అన్ని డిపార్ట్మెంట్లు, అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ కలిపి ఒక మీటింగ్ పెట్టుకుని ఒక కన్వర్జెన్స్ ఏర్పాటు చేసుకుని భవిష్యత్తులో దీనికి రిలేటెడ్గా ఉన్న అన్ని డిపార్ట్మెంట్లతో మాట్లాడి ఇలాంటి రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉండడానికి ఏ జాగ్రత్తలు తీసుకోవాలో మనం తీసుకుంటాం. దాంతోపాటు మన ప్రజలు కూడా.